పోతానంట. ఏమ్మా నన్ను పిలిచిన కారణమో? రానైనా, ఈ ఉగాదండ స్నానం ఎండ కాదు.
ఇంకో సెల్ ఎవరితో తీసుకో మీది.
నీకు తొందరగా స్నానం చేయాల, మన మహావిష్ణువు స్నానం చేయాల, పరమేశ్వరుడు స్నానం చేయాల, నేను నీళ్లు పోసుకోవాలా. కాబట్టి రానైనా, ఈ ఉగాది సామాన్యం ఎండ కాదు, వరదప్పు కొట్టేస్తుంది అయినా రానాయన అని చెప్పింది. ఆ బ్రహ్మదేవుడు పిలిచింది. ఈ కాలంలో నేను స్నానం చేయాల అంటే ఆడబిడ్డ ఏం చేస్తుంది?
ఏం చేసింది?
నాకు కార్తీక షాంపుదా, కార్తీక షాంపు.
ఏ షాంపూ? అవునా?
ఏది తలంటి స్నానం చేయాలంటే ఆ ఎంటుకలు బాగా పెరుగుతాయి ఎంటుకలు అని చెప్పి దాంట్లో కూకుడుకాయ కలుస్తుంది కదా, నాకు కార్తీక షాంపు అంటే కార్తీక షాంపు.
కార్తీక్ షాంపూ.
మగబిడ్డ అయితే నా సుండ్రు పడింది సుండ్రు, నాకు డవ్ షాంపుదా.
దౌడు.
డౌలు కాదైనా
నాకు తిరగదు.
డవ్ షాంపుదా. ఇంకొంచెం ముందు కాలాన్ని పోతే కూకుడుకాయ సీకాయ ఉంది.
నీ దానికి నెట్ రాలే సరిగ్గా.
ఆ కాలంలో కూకుడుకాయ లేదు, సీకాయ లేదు.
నీ దానికి నెట్ రాలే సరిగ్గా.
ఈ బిడ్డల మహాతల్లి ఏ విధంగా స్నానం చేస్తా ఉంది?
నువ్వు ఆడ చూడు, నేను నా డైరెక్ట్ లైవ్లు పోతా ఉంది.
దండకారణ్యంలో ఆకుల నూనెతో తయారు చేసిందే సున్నిపిండి.
నువ్వు చూసేదాన్ని చెప్పింది.
ఆ సున్నిపిండి తెచ్చి తలంటి స్నానం చేసి ఆబాల గోపాలమంతా సున్నిపిండితో దుద్ది స్నానం చేపిస్తాను రోజు. ఈ కాలంలో ఒక్క పూట ఒక బిడ్డకి స్నానం చేయాలంటే తల్లికే బలం అయిపోతుంది.
మొత్తం వరల్డ్ వైడ్ పోతా ఉంటుంది, వరల్డ్ వైడ్ పోతుంది.
ఏం చేసినా ఈ బిడ్డ నీళ్ళు పోసింది. అయితే ఆ కాలంలో మహాతల్లి అమ్మ పాలు, సాయంత్రం 6 గంటలకు స్నానం, 7 గంటలకు పాలు, ఇట్లా రోజుకు 3 వేళల స్నానపానములు చేపిస్తా ఉంది. అయితే నాయన మహాతల్లి ఏం చేసిందంటే బ్రహ్మదేవుడు పిలిచింది. ఈ సున్నిపిండితో తయారు చేసింది సున్నిపిండి అలాంటి స్నానం చేసింది, ఈపు దుద్దింది, చేతులు దుద్దింది, ముఖం దుద్దింది, కడుపు దుద్దింది, కాళ్ళు దుద్దింది, ఆపాల గోపాలు దుద్ది నీళ్ళు పోస్తా ఉంది.
చక్కని దైవమా.
ఆపాల గోపాలు బాగా నీళ్ళు పోసింది. లాస్ట్ లో మా అమ్మ గాని, మా తల్లి గాని, నా భార్య గాని, నా బిడ్డ గాని, నా చెల్లి గాని ఒక సంటి బిడ్డకి స్నానం చేయాలంటే ఏం చేసింది? బిడ్డకు బాగా స్నానం చేసింది. లాస్ట్ లో ఆ బిడ్డను నిలబెట్టింది.
రాలా కదా అదా?
బిడ్డను నిలబెట్టింది.
రాలా నెట్,
ఆ ఊరికంతా ఏం చేసింది?
నెట్ రాలా.
సందులో పిల్లల సందులో
ఆడబిడ్డ కానీ మగబిడ్డ కానీ బెల్లం కాడ కానీ కళ్ళ సందులో కానీ మురికి చేరింది.
నాదే మా నీట్గా వస్తుంది.
ఆ సంటి బిడ్డను నిలబెట్టి ఒక చెంబు నీళ్లు తీసుకుని ఆ బెల్లం కాడ పిల్ల సందులో చేసి బాగా నీళ్ళు కడిగేసింది.
ముగ్గురు చూస్తారు, ముగ్గురు చూస్తారు.
ఎందుకో ఈ మురికంతా పోవాలా ఆ సంటి బిడ్డకు అని చెప్పని. అదే విధంగా ఈ మహాతల్లి మా అమ్మ ఏం చేస్తాంది? అనంతపురమ్మ బ్రహ్మదేవునికి రోజుకొక రీతిగా స్నానం చేస్తాను కదా. 12 సంవత్సరాలు పూర్తి కాన వచ్చి 13వ సంవత్సరం పడింది నాయన.
19 మంది చూస్తారు నా ఒకటేసారి.
ఇప్పుడు పడిందో 10 గడియలు జరిగినాయంటే ఎన్ని గడియలు?
19 మంది చూస్తారు.
గడియలు.
10 గడియలు జరిగినాయి.
ఫోన్ చేసి చెప్పండి, చూస్తారు అన్నీ.
ఆ బ్రహ్మదేవుని బెల్లం మీద ఈ గాజులు చెయ్యి అనేది వేసి నీళ్లు పోసి కడిగిందంట. ఏదో ఆ మురికంత పోవాలి బిడ్డకో అని అమ్మవారు ఇప్పుడు కడిగిందో ఈ బెల్లం అనేది గాజులు చెయ్యి ఇప్పుడు తగిలిందో 12 సంవత్సరాలు పూర్తి అయిపోయింది. బాల్య వయసు దాటిపోయింది. ఎవరు వయసు అనేది అడుగు పెట్టిందట. ఎవరికి? బ్రహ్మదేవుడికి. ఆ గాజు చెయ్యి బెల్లం మీద ఇప్పుడు పడిందో ఈ బెల్లం లేచి నిలబడుకుంది కదా నాయన.
చక్కని దైవమా.
ఈ బెల్లం లేచి బ్రహ్మదేవుడు నిలబడుకుందంట.
కొనుక్కోండి బెల్లం.
అబ్బా అబ్బా పట్టుకోవాలా, ఇంట్లోనే బెల్లం పెట్టుకొని 12 సంవత్సరాల నుంచి ఆదమర్చి గుమ్మును పడుకున్నా.
నిద్రపోయినావు.
ఈ బెల్లం ఇప్పుడు లేచిందో ఈ దొంగల కూడా కామం అనేది ఏర్పడిపోయింది. శక్తి కదా అమ్మ, కామక్రోధాలు అనేది ఏర్పడిపోయి నిమిషం కూడా ఉండలేక ఉంది కదా నాయన.
చక్కని దైవమా.
ఈ బ్రహ్మదేవునికే కామ వయసు వచ్చిందంటే ఇంకా మహావిష్ణువు ఉన్నాడు, పరమేశ్వరుడు ఉన్నాడు, వాళ్ళు కూడా కామ వయసు ఏర్పడిందా లేదా చూద్దాం అని ఆలోచన చేసిన ఆయన ఈ బ్రహ్మదేవునికి తలంటి స్నానం చేసి ఆపాలు గోపాలం దుద్ది నీళ్లు పోసి పంపించేసింది.
లేదా చూద్దాం.
మహావిష్ణువు పిలిచింది, వానికి స్నానం చేసింది. పరమేశ్వరుని పిలిచింది, వానికి స్నానం చేసింది. ముగ్గురికి కామ వయసు అనేది ఏర్పడింది. ఇప్పుడు ఏర్పడిందో అరే ఇంట్లోనే ముగ్గురు మగబిడ్డలు పెట్టుకొని నేను 12 సంవత్సరాలకు నిద్రపోతాను. ప్రేమ వ్యామోహం తెలియకుండా ఇప్పుడు కనుక్కొని వ్యామోహం కలిగింటే ఇది తక్కువైన లంచాములు కాదు, పట్టం నమ్మిన వాళ్ళకి సొమ్ము, నమ్మని వాళ్ళకే దుమ్ము. అయితే ఎందుకు ప్రపంచంలో బిడ్డల మీద వ్యామోహం కోరింది? దానికి కూడా అర్థం మనం చెప్పాలా? ఎందుకు?
ఎందుకు?
మనం కూడా బిడ్డ పుడతారు, మన బిడ్డ దగ్గర మనం పోతామా? ఈ లంచాముడు ఎందుకు పోయింది? ఆ అమ్మ పోలా, ఆ అమ్మ ప్రేమ తీర్చలా, దానికి అర్థం లేదు చెప్పాలి. అయితే ఈ దొంగలంజముడు ఏమనుకుంటుంది? ఈ మూడు బెల్లాలు వచ్చి నా బెల్లంలో పడితే ఎంత బాగుంటది, ఈ దొంగలంజముడు కనుక్కుని బిడ్డల మీద వ్యామోహం కోరిందంట.
ఎందుకు?
అయితే నాయన ఈ ఎండల కాసే భూమండలంలో నరపించకమనేది లేదు, నల్ల చీమ కూడా లేదు. ఈ ముగ్గురు మగబిడ్డలు అమ్మవారు ఇదే ఉన్నారు. అయితే ఈ అమ్మ ఎవరి దగ్గర ప్రేమ తీసుకోవాలి? అయితే అమ్మవారు ఏమని తెలిసిన మనం కూడా వీళ్ళు ముగ్గురు మగబిడ్డలు ఉన్నారు కదా, ఎవరి దగ్గరికి ఒకరి దగ్గర పోదాం, నా ప్రేమ తీర్చమని అడగదా. పన్నీరుతో స్నానం చేస్తాను కదా. పన్నీరుతో స్నానం చిలక పచ్చ చీర కట్టింది, సిగనాక రైకి దొరికింది, కళ్ళ కాటికేసింది, ముక్కులో ముక్కులు పెట్టింది, చెవులకు సంసారం వేసింది, పైన పాపములు పెట్టింది, మెడలో అద్దికేసింది, నడుము వడ్డాలు వేసింది, కాళ్ళు గొలుసులు వేసుకుంది, చేతికి మంచి పూల గాజులు వేసుకుంది. తల వెంట్రుకలో మంచి వాసన వచ్చే మల్లెపూలు పెట్టుకుంది. మంచి మల్లెపూలు వాసన పెట్టుకుని ఒక ఆడ మీద పోతా ఉంటే ఆ మనిషి దూరంలో మగవాడు ఉంటే కూడా ఆ వాసన గుమ్మని కొట్టింది.
మల్లెపూలు.
అట్లా మల్లెపూలు పెట్టుకుందంట. ఎవరు?
ఈ మహాతల్లి.
ఈ మహాతల్లి అమ్మవారు అనంతపురమ్మ పెట్టుకొని నేరుగా ఆడికి తెలిసిన తొట్టదొలిగా పెద్ద కొడుకు బ్రహ్మదేవుడు కదా, వాని దగ్గర మనం నా ప్రేమ తెచ్చమని అడదాము అని ఆలోచన చేసింది. ఆ సమయానికి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు ఈ ముగ్గురు ఒకరు కూర్చున్నారు. ఒరేయ్, ఏ తమ్ముడా ఇష్టం, ఏ ఈశ్వర, మనం ఈ ప్రపంచంలో ఎందుకు పుట్టాం? మన కర్త ఏమి, మన కర్మ ఏమి, మన క్రియ ఏమి? కర్త, కర్మ, క్రియ. మనం ఎందుకు పుట్టాము, ఏ పని చేయాలా, మన జీవన శైలి ఏమి అని ముగ్గురు కూర్చొని ఆలోచన చేశారంట. అన్నా, నువ్వు పెద్దోడు, నువ్వే చెప్పాలా, నేను చెప్పకూడదు అని చెప్పి ఆలోచన చేస్తే, ఒరేయ్, ఈ ఎండల కాసే భూమండలం ఏడేడు 14 లోకాల్లో నేను 84,00,000 జీవరాశులు పుట్టిస్తా, వాళ్ళ రాత నేను రాస్తానని బ్రహ్మదేవుడు చెప్పాడంట. ఏం చెప్పాడు?
బ్రహ్మదేవుడు.
84,00,000 జీవరాశులు నేను పుట్టిస్తాను, ఈ ఏడేడు కల్పన చేసి వాళ్ళ రాత రాసి నేను ఆకు పక్క పెడతా, ఇది నా పని అని బ్రహ్మదేవుడు చెప్పినాడు. నాయనా ఇష్టం, నువ్వే పని చేస్తావురా అన్నా? నువ్వు పుట్టిస్తావు, 84,00,000 జీవరాశులు నువ్వు పుట్టిస్తావు, పుట్టించి గుమ్మున అంటే జరుగుతుంది పని ఉంటుందా? వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవాలా. నువ్వేం చేయాలా? తెల్లవారులేస్తే నువ్వు బస్సు తోలాలా, ఆయన హోటల్లో పని చేయాలా, నేను మేస్త్రి పని పోవాలా, ఓ పెయింట్ పని పోవాలా, ఓ సేద్యం చేయాలా, ఆడవాళ్ళు ఇంటికాడ అన్నం చేయాలా, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవాలి. కాబట్టి నేనేం చేస్తా? నువ్వు 84,00,000 జీవరాశులు పుట్టిస్తావు, వాళ్ళు నడిపించే బాధ్యత నాది. జగన్నాటక సూత్రధారి శ్రీమన్నారాయణమూర్తి నడిపించేవాడు శ్రీమన్నారాయణమూర్తి మహావిష్ణువు. ఆయన ఏం చెప్పినాడు? ఈ 84,00,000 జీవరాశులు నడిపించే బాధ్యత నాది అన్నా అని మహావిష్ణువు చెప్పినాడంట. ఎప్పుడు చెప్పినాడో, "ఏ ఈశ్వరా, నువ్వే పని చేస్తావంట?" ఏమయ్యా అన్నా, నువ్వు 84,00,000 జీవరాశులు భూమంలో పుట్టిస్తావు, నువ్వు నడిపిస్తావు. ఈ పుట్టిస్తా నడిపిస్తా ఉంటే ఈ భూమండలము ఉంటుందా? బరువైపోయి అతలాకుతలమైపోతుంది. కాబట్టి ఈ 84,00,000 జీవరాశుల్ని చంపే బాధ్యత నాది. మనం కూడా పెద్దవాళ్ళు చెప్తారు, పెద్దవాళ్ళు ఎవరు ముసలి ఉండేవాళ్ళు ఏమని చెప్తారు? అయినా శివుని ఆజ్ఞ లేనిదే సీమైనా సావదు, శివుని ఆజ్ఞ లేనిదే సీమైనా సావదు. కాబట్టి నీకేదో టయాలు సరిలేదునైనా రోజు నిద్ర లేచి మన సుడుపుల శివాలయాలు రోజు పోయి 11 రోజులు ఆ శివునికి ప్రదక్షిణ చేసి వచ్చినామంటే నీకు ఆయురార్థం అనేది కొంచెం పెరిగి భూమండలంలో ఉంటావు. కాబట్టి శివాలయం చుట్టూ నాయన మన జీవన శైలి అనేది ముగించేవాడు, నిలిపేవాడు. ఆ రాత అనేది కొంచెం ఆయుష్ని ప్రమాణం నిలిపేవాడు ఎవరంటే ఒక పరమేశ్వరుడు ఒక్కడే.
ఎవరు లేరు నాయనా. అయితే అట్లా ముగ్గురు మూడు పల్లెలు ఏరుకున్నారంట, నియమించుకున్నారు. బ్రహ్మదేవుడు ఆడిపోయినాడు, ఒక తాటి చెట్టు కింద చేరినాడు కదా నాయన.
చక్కని దైవమా.
ఒక తాటి చెట్టు కింద చేరినాడు. తాటాకులు తీసుకొని ఒక రాత రాసి తాళపత్రాల్లో ఆకు రాసి పక్కన పెట్టంట. ఈ రోజు ఆట ఆడ మనకి ఏడా మనం వచ్చేవారు ఒక తాను అట్లా మన రాత రాసి ఆకులు పక్కన పెడతా ఉన్నారు. సరే, ఆ సమయానికి ఈ మహాతల్లి ఏం చేసింది తెలిసినా, ఒక చక్కని పెళ్లి కూతురుగా తయారైంది కదా.